నశించాలి, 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 నశించాలి. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా.
చెప్పే.
జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో ఇస్లామిక్ ఉగ్రవాదుల విచక్షణ రహితంగా జరిపిన దాడిలో మృతి చెందినటువంటి కుటుంబాలందరికీ కూడా peddapalli జిల్లా జర్నలిస్టుల తరఫున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ అభివృద్ధికి ఈరోజు ఉగ్రవాదం అనేది పెనుభూతంగా మారింది. వారి యొక్క దుశ్చర్యల కారణంగా ప్రపంచం వెనకబాటుకు గురవుతూ ఉన్నది. వారి మతిలేని సిద్ధాంతానికి వల్ల ఈ ప్రపంచ అభివృద్ధికి ఆటంకం కలుగుతూ ఉంది. ఇలాంటి ఒక ఉగ్రవాదాన్ని పీచవంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా అది మానవాళికి ప్రమాదకరమైనటువంటి. దీన్ని కూకటి వేలతోటి పెకిలివేయాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. భారత చే- భారత ప్రభుత్వం ఆ చర్య ఆ దిశగా చర్యలు తీసుకొని మరి ఉగ్రవాదాన్ని లేకుండా ఉగ్రవాద రహిత భారత్గా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉందని జర్నలిస్టు సంఘం తరఫున మేము అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పాకిస్తాన్ దేశానికి మేము ఇక్కడ హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇలాంటి దుశ్చర్యలు మరోమారు జరిగితే కనుక మా శాంతి మా యొక్క శాంతియుత వాతావరణాన్ని చెడగొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తే కనుక భారత సైన్యం యొక్క సత్తా చూ చవి చూడాల్సి వస్తుంది. మరి ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా కావాలనుకుంటే మాత్రం ఇలాంటి దుశ్చర్యలు పా- పాల్పడినట్లయితే అలాంటి ఒక చర్య సాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.